తిరుపతి జిల్లా కోట మండలం కోటలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకుల మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఆగస్టు 3వ తేదీన కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ప్రారంభమవుతుందని, ఈ పాదయాత్రకి ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి బహుజనవాదులు తరలి రావాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు మీజూర్ మాధవ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాలమల్లి పనబాక హేమంత్, కర్లపూడి వెంకటరమణయ్య, దాసరి అశోక్ కాంబ్లే, దార ఏడుకొండలు, కుదురు కోటేశ్వరరావు, ఇందమాల రాజముని, మీజూరు చంద్ర, దాసరి పోలయ్య, గోంజి ప్రదీప్, ముంగర శ్రీనివాసులు, తైదుల ప్రకాష్, ఎర్రమతి సమర్పణ్ తదితరులు పాల్గొన్నారు.
కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఆగస్టు 3వ తేదీ ఆదివారం రోజు కుప్పం నుండి ప్రారంభమవుతుంది. ఈ పాదయాత్రలో అనేక మంది మేధావులు పాల్గొంటున్నారు. మాల జేఏసీ, ఇంకా బహుజన సంఘాలు, దళిత సంఘాలు అన్నీ కూడా అక్కడ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్రలో పాల్గొనడానికి 3వ తేదీ ప్రారంభమవుతుంది. ప్రారంభానికి ఇక్కడి నుంచి కుప్పంకి అందరూ కూడా బయలుదేరి ఉన్న మేధావులు, దళిత సంఘాలు, ఉద్యోగస్తులు అందరూ కూడా అక్కడికి రావాలని కోరుకుంటున్నాం. ఇది ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ అమలు చేయడం కొరకు, దళిత క్రైస్తవులను రిజర్వేషన్ అమలు చేయడం కొరకు, పెరిగిన ఎస్సీ జనాభాకు అనుగుణంగా 20% పెంచాలని, దళితుల మీద దాడులను వ్యతిరేకిస్తూ రాజ్యాంగంలో మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమైతే చెప్పాడో అది ప్రచారం చేసి ప్రతి ఇంటికి రాజ్యాంగం చేరాలన్న ఉద్దేశంతో ఆ పాదయాత్ర జరుగుతుంది. ఈ క్రమంలోనే జరిగినటువంటి ఒక్క సంవత్సరం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు 1వ తేదీకి ఒక సంవత్సరం అయింది. దాన్ని వ్యతిరేకిస్తూ 3వ తేదీ నుంచి ఆదివారం ప్రారంభిస్తున్నాం. సో మిత్రులారా, మనకు జరిగిన అన్యాయం మామూలు అన్యాయం కాదు. ఇప్పటి వరకు 5వ తరగతిలో రెసిడెన్షియల్లో కూడా దారుణమైన ఇబ్బంది పడ్డారు మన మాలజాతి బిడ్డలు. అలాగే డిఎస్సి కానీ మొన్న జరిగిన స్కూళ్ళు, బెస్ట్ అవైలబుల్ స్కూల్లో కూడా 25 మాలకి ఇస్తే 70 మాదిగలకు పోయినాయి. అసలు అది కరెక్ట్గా లేదు. జనాభా ప్రాతిపదికన 7.5 మనకిస్తే 6.5 వాళ్ళకి ఇస్తే అది ఎట్లా పెరిగాయి?
ఎట్లా వీలవుతాయి? కనీసం సమానంగానే రావాలి. ఇదంతా కుట్రపూరితమైన ఆలోచన అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి బుద్ధి చెప్పటం. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మాలలతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు 2004లో చూశారు ఒకసారి, ఇప్పుడు కూడా చూస్తారు. మాలల ప్రతాపం ఎట్టుంటుందో, మాలలు ఉద్యమం చేస్తే ఎలా ఉంటుందో తెలియజేస్తామని చెప్పేసి ఖచ్చితంగా ఈ వర్గీకరణని వ్యతిరేకిస్తూ ప్రతి ఇంటికి రాజ్యాంగం చేరేటట్టుగా మేము ప్రయత్నిస్తాం. మా ప్రయత్నంలో 83 లక్షల మంది ఉన్న మాలల్ని ఒకే వేదిక మీదకి తీసుకొస్తాం. తీసుకొచ్చిన తర్వాత ఎవరు ఏం చేయాలనేది ఆలోచించుకొని మీరు తెలుసుకొని మీ పని మీరు చేయాలి. లేదంటే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. దీనికి వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖబర్దార్, మాలలతో పెట్టుకున్న ఎవరైనా అంతం కావాల్సిందే, అంతం అవుతారు. మాల బిడ్డలు నాశనాన్ని కోరుకున్న ఎవరైనా సరే అంతం అవ్వాల్సిందే, అవతారని చెప్పేసి కోరుకుంటూ జై భీమ్.